Kadapa ప్రజలందరికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను మీ Pattupogula Pavan Kumar, Kadapa నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదహారు సంవత్సరాలు నేను ఏమాత్రం మారలేదు. అనుకున్న లక్ష్యం రక్తకొరత లేని సమాజ నిర్మాణం. ప్రాణాపాయంలో ఉన్న రోగులకు రక్తం అందించి బతికించడం మాత్రమే చేశాను. నా రక్తం, యవ్వనం, ధనం, సమయం అంతా ప్రజల ప్రాణాలు కాపాడేందుకు మాత్రమే త్యాగం చేశాను. కొన్ని త్యాగాలు నిదానంగా వెలుగులోకి వస్తాయి, కానీ చిరస్థాయిగా నిలిచిపోతాయి. అటువంటి త్యాగం నాది. ఈ పదహారు సంవత్సరాల కాలంలో ఎన్నో అవమానాలు, ఆటంకాలు ఎదుర్కొన్నాను, కానీ సేవ చేయడం ఆపలేదు. నా త్యాగం వెలుగులోకి వచ్చిందా లేదా అనేది నేను చెప్పలేను. దానికి చాలా కారణాలు ఉంటాయి. మొదటగా నేను ఆధిపత్య కులంలో పుట్టలేదు. ఒక బీసీ బిడ్డగా పుట్టి దళిత క్రైస్తవ బిడ్డను ప్రేమ పెళ్లి చేసుకున్నాను. మృత్యువుతో పోరాడే నా భార్యను రెండు సార్లు బతికించుకున్నాను. ఎవ్వరు అవునన్నా కాదన్నా కులం, మతం ప్రభావం చాలా ఉంటుంది. ఆధిపత్య వర్గాలలో పుట్టిన వారు చిన్న సాయం చేసినా పెద్దగా కనపడుతుంది. అదే నాలాంటి వారు సమాజం కోసం జీవితం త్యాగం చేసి పెద్ద సాయం చేసినా చిన్నగా కనపడుతుంది. అందుకే నా త్యాగం చాలా నిదానంగా వెలుగులోకి వస్తుంది అనుకుంటున్నాను. మారాలి ఈ పద్ధతులు. సమర్థులకు స్థానం ఉండాలి. పెద్ద కులాల్లో పుట్టినవారు, పెద్దగా డబ్బులు ఉన్నవారు నాయకత్వానికి సమర్థులు కాకపోయినా వారే అర్హులని చెప్పే పద్ధతులు మారాలి. ప్రజలు ఆలోచన చేయాలి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, నా జీవితం భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా ఉంటుంది. ఒక ప్రజానాయకుడిగా, మీ సేవకుడిగా నా ఆలోచన విధానం కుల మతాలకు అతీతంగా ప్రేమను, శాంతిని పంచుతూ రాబోయే తరం పిల్లలకు బంగారు భవిష్యత్తును ఇస్తుంది. నా Kadapa ప్రజలు నా త్యాగాలను గుర్తించి నాకు Kadapa ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాను. ఒక విద్యార్థి నాయకుడిగా, సామాజిక సేవకుడిగా నా వంతు ఎంత సేవ చేయాలో పదహారు సంవత్సరాల పాటు చేశాను. ఇంకా వ్యవస్థలతో కలిసి పనిచేయాలి, చట్టసభల్లో అడుగు పెట్టాలి, ప్రజలకు మరింత మేలు చేసే పనులు చాలా చేయాలి. అందుకు నేను ఎమ్మెల్యే అవ్వాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో Kadapa ప్రజలు రాబోయే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి చట్టసభకు పంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.